హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మిల్ మేకర్ పకోడీ చేస్తానా నా ఓన్గా. ఇప్పుడు నేను స్నాక్స్ ఏం లేవు తినడానికి, ఇది ట్రై చేస్తానా. చూ ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ వాటర్ మరిగినాక ఇవి దాంట్లో వేస్తా. ఫస్ట్ కదా కొన్ని ట్రై చేస్తానా. ఇవి మంచిగా ఉంటే మళ్ళీ ఒకసారి ఇంకొకసారి మళ్ళీ చేస్తా. చూడండి, ఇగో ఉడికినాయి. వేడి నీళ్ళు వారబోసి చన్నీళ్ళతోటి ఇట్లా వేసుకుంటానా. ఇలా అన్నీ పిండేసి నీళ్ళు పిండి కొంచెం బియ్యపిండి. బియ్యపిండి అంటే తెలుసు కదా, కొంతమంది మా తెలంగాణలో అయితే బియ్యపిండి అంటారు, కొంతమంది వరిపిండి అంటారు. వరిపిండి ఇది కార్న్ఫ్లవర్, ఇది కొంచెం కొంచెం కారం, మనం తిన్నంతగా. స్పైసీ తింటే స్పైసీ, లేకుంటే తక్కువ అయితే తక్కువ. కొంచెం సాల్టు, కొంచెం ధనియాల పొడి, ఇలా కలుపుకుంటే అయిపోతుంది. ఇంతే. చూడండి, ఇగో ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే అయిపోతుంది. మీరు ఎప్పుడైనా చేసిండ్రా ఇట్లా? నేనైతే ఫస్ట్ టైం చేస్తానా. చూద్దాం దీని టేస్ట్ ఎట్లా ఉంటుందో, తిన్నాక చెప్తా ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం ట్రై చేస్తాను.
మిల్ మేకర్ రెడీ. కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటి తిని ట్రై చూద్దాం ఎలా ఉందో. బాగుంది. అంటే ఫస్ట్ టైం అయినా కూడా మంచిగా కుదిరింది. కారము, ఉప్పు, బియ్యపిండి, కార్న్ఫ్లవర్ మంచిగా సెట్ అయినాయి. సూపర్ ఉన్నది.